బంగ్లాదేశ్ రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించిన అత్యంత ముఖ్యమైన వార్త ఇది. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాను ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ 1 దోషిగా తేలుస్తూ మరణశిక్ష విధించింది. 2024 జూలై ఆగస్టు నెలల్లో దేశవ్యాప్తంగా జరిగిన విద్యార్థి నేతృత్వంలోని ఆందోళనలను హింసాత్మకంగా అణిచివేయడంలో హసీనా కీలక పాత్ర పోషించారు అనేది ప్రధాన ఆరోపణగా పేర్కొంది. ఐసీటీ న్యాయమూర్తి తన తీర్పులో ఈ ఆందోళనల్లో సుమారు 1400 మంది మృతి చెందారని పేర్కొన్నారు. 24,000 మంది గాయపడ్డారని స్పష్టం చేశారు. తనకు వ్యతిరేకంగా నిరసన చేస్తున్న వారిని చంపేయాలని ఆమె ఆదేశాలు జారీ చేసినట్లు కోర్టు నిర్ధారించింది. మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడిన అభియోగాలపై అత్యంత కఠినమైన తీర్పునిచ్చింది. ఈ తీర్పు నేపథ్యంలో ఢాకాలో హై అలర్ట్ ప్రకటించారు. ఐసీటీ చుట్టూ భారీ భద్రతను ఏర్పాటు చేశారు. హసీనా ప్రభుత్వం నిరసనలను అణిచివేసేందుకు ఉపయోగించిన పద్ధతులపై కోర్టు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. నిరసనకారులను అణిచివేయడానికి ఫైర్ ఆర్మ్స్, హెలికాప్టర్లు సహా మారణాయుధాలను మోహరించారని న్యాయమూర్తి పేర్కొన్నారు. దీని ఫలితంగా పెద్ద ఎత్తున హింస చెలరేగి అక్షరాలా మారణహోమం జరిగిందని ఆయన అభిప్రాయపడ్డారు. హసీనాకు దక్షిణ ఢాకా మున్సిపల్ కార్పొరేషన్కు మధ్య జరిగిన సంభాషణలను కూడా న్యాయమూర్తి చదివి వినిపించారు. ఈ సంభాషణల ద్వారా ప్రజలను రజాకారులుగా, ప్రభుత్వ వ్యతిరేకులుగా ముద్రవేసి వారిపై హింసను రెచ్చగొట్టడంలో హసీనా పాత్ర స్పష్టమైందని తెలిపారు. ఈ అభియోగాలను ధృవీకరించడానికి తగినన్ని ఆధారాలు కోర్టుకు లభించాయని న్యాయమూర్తి నొక్కి చెప్పారు. అంతేకాకుండా జూలై 14న జరిగిన మీడియా సమావేశంలో ఆమె చేసిన అవమానకరమైన వ్యాఖ్యలు కూడా హింసకు ప్రేరేపించాయని కోర్టు దృష్టికి వచ్చింది. దేశంలో తీవ్రస్థాయికి చేరిన విద్యార్థుల ఆందోళన కారణంగా షేక్ హసీనా ప్రభుత్వం పతనమైంది. గత సంవత్సరం ఆగస్టు 5న ఆమె పదవీచ్యుతురాలై బంగ్లాదేశ్ విడిచిపెట్టి భారత్కు వచ్చారు. అప్పటి నుంచి ఆమె రహస్య ప్రదేశంలో నివసిస్తున్నట్లు సమాచారం. బంగ్లాదేశ్ను విడిచి వెళ్లిన తర్వాత కూడా హసీనాపై వచ్చిన అభియోగాలపై విచారణ కొనసాగింది. ఈ కీలక తీర్పు నేపథ్యంలో కూడా షేక్ హసీనా తన అభిప్రాయాన్ని బలంగా వ్యక్తం చేశారు. కోర్టు ఏ తీర్పునిచ్చినా తన ప్రాణం ఉన్నంత వరకు ప్రజల కోసమే పనిచేస్తానని, దేశం కోసం తాను తన తల్లిదండ్రులను పోగొట్టుకున్నానని ఆమె ఉద్వేగంగా తెలిపారు. షేక్ హసీనా బంగ్లాదేశ్ వ్యవస్థాపక నాయకుడు షేక్ ముజిబుర్ రెహమాన్ కుమార్తె. ఆమె బంగ్లాదేశ్కు దాదాపు 15 సంవత్సరాలు ప్రధానిగా సేవలందించారు. ఈ కాలంలో బంగ్లాదేశ్ ఆర్థికంగా గణనీయమైన వృద్ధిని సాధించింది. అయితే ప్రజాస్వామ్య విలువలు, మానవ హక్కుల అణచివేత ఆరోపణలను కూడా ఆమె ఎదుర్కొన్నారు. ఈ చారిత్రక తీర్పు బంగ్లాదేశ్ భవిష్యత్తు రాజకీయాలపై, బంగ్లాదేశ్ భారత్ సంబంధాలపై కూడా గణనీయమైన ప్రభావాన్ని చూపనుంది. న్యాయపరంగా ఈ తీర్పుపై షేక్ హసీనా తరఫు న్యాయవాదులు అప్పీల్ చేసే అవకాశముంది. ఈ పరిణామాలన్నీ అంతర్జాతీయ సమాజం దృష్టిని బంగ్లాదేశ్ వైపు మళ్లించేలా చేశాయి.